ఫ్యూచర్ సిటీలో తలపెట్టిన గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను పరిశీలించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. రంగారెడ్డి జిల్లా మీర్ఖాన్పేటలో 300 ఎకరాల విస్తీర్ణంలో డిసెంబర్ 8 నుంచి 11వ తేదీ వరకు గ్లోబల్ సమ్మిట్ 2025 ను నిర్వహిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సమ్మిట్ ఏర్పాట్లను ఈ మధ్యాహ్నం స్వయంగా దగ్గరుండి పరిశీలించారు సీఎం. అంతర్జాతీయ స్థాయిలో సమ్మిట్ నిర్వహించాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. సమ్మిట్ లో వివిధ దేశాలకు చెందిన అంబాసిడర్లు పాల్గొనే అవకాశం ఉందని, వారికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని సూచించారు. సమ్మిట్ లోకి ఎంట్రీ పాసులు ఉన్నవారికి మాత్రమే అనుమతించాలని, సమ్మిట్ కు సంబంధం లేని వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించకూడదంటూ ఆదేశాలిచ్చారు. ఏర్పాట్లను స్వయంగా తానే ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తానన్న సీఎం రేవంత్ సమ్మిట్ లో పార్కింగ్ కు ఇబ్బంది రాకుండా పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక ఫ్యూచర్ సిటీలో తలపెట్టిన గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను దగ్గరుండి పరిశీలించారు సీఎం. పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలంటూ ఆదేశాలు జారీ చేశారు. మీర్ఖాన్పేటలో 300 ఎకరాలలో డిసెంబర్ 8 నుంచి 11 వరకు కూడా ఈ సమ్మిట్ జరగబోతుంది. ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను దగ్గరుండి పరిశీలించారు CM. Telangana rising global summit 2025 పేరుతో భారీ సమ్మిట్ కు సన్నాహాలు సిద్ధం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మీర్ఖాన్పేటలో 300 ఎకరాల్లో డిసెంబర్ 8 నుంచి 11 వరకు కూడా ఈ సమ్మిట్ జరగబోతుంది. ఈ సమ్మిట్ కు హాజరయ్యే ప్రతినిధులకు ఇబ్బందులు రావద్దంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. సమ్మిట్ ఏర్పాట్లపై అధికారులకు సీఎం రేవంత్ దిశానిర్దేశం చేశారు.